Power star Pawan Kalyan కెరీర్లో Gabbar Singh కు ప్రత్యేక పేజీలున్నాయి. పన్నెండేళ్ల క్రితం రెండు వేల పన్నెండు మే పదకొండున వేసవిలో విడుదలైన ఈ సినిమా సాధించిన విజయం అలాంటిది మరి. ఈ సినిమాతో మండు వేసవిలో బాక్సాఫీస్ రికార్డులకే చెమట పట్టించాడు మన Power star. అప్పటి వరకు వరుస ఫ్లాపుల్లో ఉన్న పవన్ ఈ సినిమాతో అదిరిపోయే కంబ్యాక్ ఇచ్చాడు. ఈ సినిమాలోని పవన్ మేనరిజం, అంత్యాక్షరి కామెడీ సీన్, పాటలు ఓ రేంజ్లో హైలైట్ అయ్యాయి. మొత్తంగా టాలీవుడ్లో Gabbar Singhతో పవన్ ఓ ట్రెండ్ సెట్ చేశాడు. అలాంటి బ్లాక్ బస్టర్ హిట్ సినిమాను ఈ నెల రెండున Power star Birthday సందర్భంగా ఫోర్ కేలో రీ రిలీజ్ చేయగా అభిమానులు బ్రహ్మరథం పడుతున్నారు. రిలీజ్లోనూ Gabbar Singh రికార్డుల జాతర కొనసాగుతుంది. రీ రిలీజ్కు ముందే బుక్ my షోలో లక్షకు పైగా టికెట్లు అమ్ముడయ్యాయి. గతంలో మరే రీ రిలీజ్ సినిమాకు ఇన్ని టికెట్లు అమ్ముడు కాలేదు. దీంతో ఇదొక రికార్డ్ అని విశ్లేషకులు చెబుతున్నారు. అలాగే అడ్వాన్స్ బుకింగ్స్ ద్వారానే మూడు కోట్లకు పైగా కలెక్షన్లు వచ్చాయంట. ఒక హైదరాబాద్లోనే కోటికి పైగా కలెక్షన్లు వచ్చాయంట. దీంతో రీ రిలీజ్లో అడ్వాన్స్ బుకింగ్స్ ద్వారానే అత్యధిక కలెక్షన్లు రాబట్టిన సినిమాగా Gabbar Singh రికార్డు సాధించింది. అయితే Gabbar Singh Re Release సందర్భంగా పదమూడేళ్ల క్రితం సినిమాను తెరకెక్కించిన నాటి సంగతులను ఓసారి మాట్లాడుకుందాం. రాజమౌళి దర్శకత్వంలో తెరకెక్కిన మర్యాద రామన్న సినిమా సెట్స్లోనూ Gabbar Singh షూటింగ్ జరిపిన ఆసక్తికర విషయం గురించి ఇప్పుడు తెలుసుకుందాం. సల్మాన్ ఖాన్ హీరోగా రెండు వేల పదకొండులో బాలీవుడ్లో దబాంగ్ సినిమా విడుదలైంది. ఈ సినిమా అక్కడ భారీ విజయం సాధించింది. ఈ సినిమాను చూసిన Pawan Kalyan తెలుగులో తనే స్వయంగా తీయడానికి ఆసక్తి కనబర్చాడు. దీంతో నిర్మాత అర్బాజ్ ఖాన్ నుంచి రీమేక్ హక్కులను కూడా కొనుగోలు చేశాడు. ఈ సినిమాను తన నూతన నిర్మాణ సంస్థ అయిన పవన్ కళ్యాణ్ క్రియేటివ్ వర్క్స్ కింద నిర్మిస్తానని పవన్ మొదట ప్రకటించారు. కానీ చివరకు బండ్ల గణేష్ నిర్మాతగా పరమేశ్వర సినీ క్రియేషన్స్ పై ఈ చిత్రాన్ని తెరకెక్కించారు. అంతకుముందు బండ్ల గణేష్ నిర్మాతగా పవన్ హీరోగా ఓ సినిమా వచ్చింది. కానీ ఆ సినిమా బాక్సాఫీస్ వద్ద నిరాశపరిచింది. దీంతో ఆ సమయంలో బండ్ల గణేష్తో మరో సినిమా చేస్తానని ఆయనకు పవన్ మాట ఇచ్చాడు. బహుశా ఆ మాట ప్రకారమే దబాంగ్ సినిమా రీమేక్ను నిర్మించే అవకాశం పవన్ బండ్ల గణేష్కు ఇచ్చి ఉండొచ్చు. తర్వాత దబాంగ్ సినిమాను తెలుగులో తీయడానికి దర్శకుడు హరీష్ శంకర్ను పవన్ సంప్రదించారు. ప్రాథమిక ఇతివృత్తాన్ని తీసుకుని తెలుగు నేటివిటీకి అనుగుణంగా అన్ని సన్నివేశాలను మార్చమని హరీష్ శంకర్కు Pawan Kalyan చెప్పారు. పవన్ చెప్పినట్టుగానే దబాంగ్ సినిమాను తెలుగు నేటివిటీకి తగిన విధంగా హరీష్ శంకర్ మార్చి తీసుకొచ్చాడు. అలాగే స్క్రీన్ ప్లేను దబాంగ్కు భిన్నంగా రాశాడు. స్క్రిప్ట్ చదివిన పవన్ స్క్రీన్ ప్లేతో సంతృప్తి చెందాడు. అలాగే ఈ is special అనే ట్యాగ్ లైన్తో సినిమాకు Gabbar Singh అని పేరు పెట్టమని కూడా పవనే సూచించారంట. ఈ విషయాన్ని డైరెక్టర్ హరీష్ శంకరే స్వయంగా వెల్లడించాడు. సినిమాలో పవన్కు జోడిగా శృతి హాసన్ నటించగా అభిమన్యు సింగ్, అజయ్, సుహాసిని, నాగినీడు, కోట శ్రీనివాసరావు, రావు రమేష్, బ్రహ్మానందం, ఆలీ, జయప్రకాష్ రెడ్డి, తనికెళ్ల భరణి, ప్రభాకర్ కీలక పాత్రలు పోషించారు. రెండు వేల పదకొండు సెప్టెంబర్లో సినిమా షూటింగ్ మొదలుపెట్టారు. ముఖ్యంగా పోలీస్ స్టేషన్కు సంబంధించిన అన్ని సన్నివేశాలను తమిళనాడు రాష్ట్రంలోని కోయంబత్తూర్ జిల్లాలో గల పొల్లాచిలో చిత్రీకరించారు. అయితే ఆ సమయంలో పవన్ పంజా సినిమా షూటింగ్లో బిజీగా ఉండడంతో పవన్ లేని సన్నివేశాలను తీశాడు డైరెక్టర్ హరీష్ శంకర్. రెండు వేల పదకొండు డిసెంబర్ నాలుగున మధ్యాహ్నం Gabbar Singh సెట్స్లోకి Pawan Kalyan అడుగుపెట్టారు. తన మొదటి డైలాగ్ను ఒకే టేక్లో కంప్లీట్ చేశాడు Power star.
సినిమాలోని ఆకాశం అమ్మాయి అయితే అనే సాంగ్ను పూర్తిగా పొల్లాచ్చిలోని పచ్చటి పొలాల మధ్యనే చిత్రీకరించాలని మొదటగా ప్లాన్ చేశారు. కానీ ఆ సమయంలో అక్కడ వాతావరణం బాగా లేకపోవడంతో పాటలోని కొంత భాగం పొల్లాచ్చిలో, మరికొంత భాగం హై హైదరాబాద్లో చిత్రీకరించారంట. హైదరాబాద్ విజయవాడ జాతీయ రహదారిపై క్లైమాక్స్ సన్నివేశాన్ని చిత్రీకరించారు. దేకో దేకో Gabbar Singh పాట గుజరాత్లో నాలుగు రోజులు, ఎక్రిసాట్లో ఒకరోజు చిత్రీకరించారు. ఇంటర్వెల్ సీన్ను రెండు వేల పన్నెండు జనవరిలో గాయత్రి హిల్స్లో తీశారు. ఇక్కడ ఒక ఆసక్తికరమైన విషయం ఏంటంటే రాజమౌళి దర్శకత్వంలో సునీల్ హీరోగా వచ్చిన మర్యాద రామన్న చిత్రం బ్లాక్ బస్టర్ హిట్గా నిలిచిన సంగతి తెలిసిందే. ఈ సినిమాకు విలన్ ఇంట్లోని సన్నివేశాలు హైలైట్ అనే సంగతి తెలిసిందే. అయితే మర్యాద రామన్న సినిమా కోసం అయితే మర్యాద రామన్న సినిమా కోసం కోకాపేటలో నిర్మించిన ఇంటి సెట్లోనే Gabbar Singh సీన్స్ను కూడా చిత్రీకరించారు. మొత్తంగా సినిమాను ముప్పై కోట్ల రూపాయల బడ్జెట్తో తెరకెక్కించారు. ఇక ఈ సినిమాకు సంగీత దర్శకుడు దేవిశ్రీ ప్రసాద్ అందించిన పాటల గురించి ప్రత్యేకంగా చెప్పనవసరం లేదు. సినిమాలోని అన్ని పాటలు మంచి విజయం సాధించాయి. ఐటమ్ సాంగ్ కెవ్వు కేక అయితే అభిమానులను ఉర్రూతలూగించింది. ఈ సినిమా పాటలకు రామజోగయ్య శాస్త్రి, చంద్రబోస్, దేవిశ్రీ ప్రసాద్, భాస్కర భట్ల లిరిక్స్ రాశారు. రెండు వేల పన్నెండు ఏప్రిల్ పదిహేనున Pawan Kalyan, బండ్ల గణేష్, హరిశంకర్ మరికొంతమంది సినిమా సభ్యులు తిరుమలను సందర్శించారు. అక్కడే సినిమాలోని మొదటి పాటను విడుదల చేశారు. ఆ వెంటనే విశాఖపట్నం వెళ్లి సింహాచలం ఆలయాన్ని సందర్శించి రెండో పాటను విడుదల చేశారు. ఆదిత్య మ్యూజిక్ లేబుల్ ద్వారా సినిమా మొత్తం ఆడియోను విడుదల చేశారు. అదే రోజు హైదరాబాద్లోని శిల్పకళా వేదికలో ఆడియో ఆవిష్కరణ కార్యక్రమం జరిగింది. ముందుగా ఈ సినిమాను రెండు వేల పన్నెండు సంక్రాంతి కానుకగా విడుదల చేయాలని భావించారంట. కానీ ఆ తర్వాత ఏప్రిల్ ఇరవై ఏడుకు రిలీజ్ డేట్ మారింది. చివరకు రెండు వేల పన్నెండు మే పదకొండున సినిమాను ప్రపంచవ్యాప్తంగా విడుదల చేశారు. ప్రపంచవ్యాప్తంగా రెండు వేల ఐదు వందల థియేటర్లలో విడుదలైన Gabbar Singh విడుదలైన అన్ని చోట్ల పాజిటివ్ టాక్ తెచ్చుకొని బ్లాక్ బస్టర్ హిట్గా నిలిచింది. బ్లూస్కీ సినిమాస్ వారు సినిమా మొత్తం ఓవర్సీస్ థియేట్రికల్ డిస్ట్రిబ్యూషన్ హక్కులను సొంతం చేసుకున్నారు. టీజీఎం గల్ఫ్ పంపిణీ హక్కులను పొందింది. లియో ఎంటర్టైన్మెంట్ వారు ఈ చిత్రం యూకే, యూరప్ మొత్తం థియేట్రికల్ హక్కులను కొనుగోలు చేశారు. న్యూజిలాండ్, ఆస్ట్రేలియా థియేట్రికల్ హక్కులను ఎలక్సికర్ ఎంటర్టైన్మెంట్ వారు దక్కించుకున్నారు. ఇక Gabbar Singh సినిమా విడుదలైన మొదటి రోజే బాక్సాఫీస్ వద్ద రికార్డులు సాధించింది. మొదటి రోజు ప్రపంచవ్యాప్తంగా పద్దెనిమిది కోట్ల రూపాయల గ్రాస్, పదమూడు కోట్ల షేర్ కలెక్షన్స్ రాబట్టింది. దీంతో మొత్తం భారతదేశం చలనచిత్ర పరిశ్రమలోనే మొదటి రోజు అత్యధిక కలెక్షన్లు సాధించిన సినిమాల్లో ఒకటిగా నిలిచింది. అలాగే టాలీవుడ్లో మొదటి వారంలో అత్యధిక కలెక్షన్లు సాధించిన సినిమాగా రికార్డు సాధించింది. మొదటి వారం ప్రపంచవ్యాప్తంగా ఇరవై ఏడు కోట్ల షేర్ రాబట్టగా అందులో ఉమ్మడి ఆంధ్రప్రదేశ్ వాటానే ఇరవై ఐదు కోట్లుగా ఉంది. ప్రపంచవ్యాప్తంగా మొదటి రెండు వారాల్లో ముప్పై తొమ్మిది కోట్ల షేర్, మూడు వారాల్లో యాభై పాయింట్ నాలుగు ఐదు కోట్ల షేర్ రాబట్టింది. అమెరికాలో ఒక మిలియన్కు పైగా కలెక్షన్లు రాబట్టింది. మూడు వందల ఏడు కేంద్రాల్లో యాభై రోజులు పూర్తి చేసుకుని రికార్డు సాధించింది. మొత్తంగా ప్రపంచవ్యాప్తంగా వంద కోట్లకు పైగా గ్రాస్, అరవై కోట్లకు పైగా షేర్ కలెక్షన్లు రాబట్టి బ్లాక్ బస్టర్ హిట్గా నిలిచింది.
సినిమా వీసీడీ, డీవీడీ, బ్లూరే డిస్కులను శ్రీ బాలాజీ వీడియోస్ ద్వారా రెండు వేల పన్నెండు ఆగస్టు ఇరవై రెండున మెగాస్టార్ చిరంజీవి పుట్టినరోజు సందర్భంగా విడుదల చేశారు. అలాగే శాటిలైట్ హక్కులను జెమినీ టీవీ దాదాపు తొమ్మిది కోట్ల రూపాయలను వెచ్చించి కొనుగోలు చేసింది. ఈ ధర అప్పట్లో రికార్డుగా నిలిచింది. రెండు వేల పదమూడు జనవరి పద్నాలుగున సంక్రాంతి సందర్భంగా టీవీల్లో ప్రసారం చేయగా అక్కడ కూడా Gabbar Singh రికార్డు సాధించింది. అప్పటికి ఇండస్ట్రీ హిట్టుగా ఉన్న మగధీర టీఆర్పీ రేటింగ్స్ రికార్డును బద్దలు కొట్టింది. టీవీల్లో అత్యధిక మంది వీక్షించిన సినిమాగా ఇరవై నాలుగు రేటింగ్ పాయింట్లు నమోదు చేసింది. ఇక ఆ తర్వాత ఈ సినిమాను అనేక అవార్డులు కూడా వరించాయి. రెండు వేల పన్నెండుకు గాను ఉత్తమ చిత్రంగా నిలవడంతో పాటు ఉత్తమ నటుడిగా Pawan Kalyan, ఉత్తమ దర్శకుడిగా హరీష్ శంకర్, ఉత్తమ సంగీత దర్శకుడిగా దేవిశ్రీ ప్రసాద్, ఉత్తమ నటిగా శృతి హాసన్, ఉత్తమ సహాయ నటిగా సుహాసిని, ఉత్తమ సినిమాటోగ్రాఫర్గా జైనన్ విన్సెంట్, ఉత్తమ విలన్గా అభిమన్యు సింగ్, ఉత్తమ హాస్య నటుడిగా సీను, ఉత్తమ ఫైట్ కొరియోగ్రాఫర్గా రామ్ లక్ష్మణ్, ఉత్తమ ఎడిటర్గా గౌతమ్ రాజు ఇలా అనేక అవార్డులు దక్కాయి. అయితే అప్పట్లో ఈ సినిమా చట్టపరంగా కూడా సమస్యలను ఎదుర్కొంది. సినిమాలో పోలీస్ పాత్రను చూపించిన తీరుపై ఏపీ పోలీస్ ఆఫీసర్స్ అసోసియేషన్ ఆగ్రహం వ్యక్తం చేసింది. ఏపీ పోలీస్ ఆఫీసర్స్ అసోసియేషన్ రాష్ట్ర అధ్యక్షుడు కేవీ చలపతిరావు మాట్లాడుతూ సినిమా స్టిల్స్లో Pawan Kalyan ధరించే ఎర్రటి టవల్ వివాదాస్పదంగా ఉంది. సాధారణంగా మున్సిపాలిటీ కార్మికులు అలాంటి వేషధారణలో చూస్తాం. ఇది పోలీసులను అవమానించడమే అని ఆయన ఆగ్రహం వ్యక్తం చేశారు. ఇక నాలుగేళ్ల తర్వాత రెండు వేల పదహారులో Gabbar Singh సినిమాకు సీక్వెల్ కూడా వచ్చింది. బాబీ దర్శకత్వంలో వచ్చిన సర్దార్ Gabbar Singh దీనికి సీక్వెల్. కానీ రెండు వేల పదహారు ఏప్రిల్లో విడుదలైన ఈ సినిమా అంచనాలను అందుకోలేకపోయింది. ఇక ఇది Gabbar Singh సినిమా గురించిన పూర్తి కథనం. ఇక ఈ వీడియో మీకు నచ్చితే లైక్, కామెంట్, షేర్ చేసి ఇలాంటి మరిన్ని ఇంట్రెస్టింగ్ సినిమా న్యూస్ కోసం మన ఛానల్ను తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోగలరు.